మా శ్రీరాము తర్వాత అతని టీము మళ్ళా ఇతర ఇతర సబ్ డివిజన్లో కూడా ఇతర సర్కిల్లో కూడా టూ టౌన్స్ఏ గానీ ఇతర క్రైమ్ పార్టీ కానీ అంతా కలిసి మేము ప్రాపర్టీ రికవరీ అప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఆరు పర్సెంట్ మాత్రమే ఉండేది ఇప్పుడు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ చేసినాము నైన్టీ ఫైవ్ పర్సెంట్ పైన అంటే ఒక ఫైవ్ పర్సెంట్ ప్రాపర్టీ తగ్గింటుంది కానీ పోగొట్టుకున్న వాళ్ళ చెద్దు పూర్తి అందరి మొత్తం కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది మొత్తం ఎన్ని కేసులు రిపోర్ట్ అయిన అన్ని కేసుల్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది కాబట్టి దొంగ దొంగలు దొంగతనం జరిగితే పోయిన వస్తువు తిరిగి వచ్చే వస్తుంది పోలీసులు రికవరీ చేస్తారని నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో అన్నీ కూడా ఒక శ్రమపడి రికవరీ చేయడం జరిగింది తర్వాత మేము రికవరీ చేయడంలోనే కాకోకుండా ప్రాపర్టీ లో కూడా మేము స్టెప్స్ తీసుకుంటున్నాము ప్రివెన్షన్ అంటే మనం సక్రమంగా లో వేసి ప్రాపర్టీ దొంగతనాలు జరగకుండా అరికట్టడంలో కూడా మేము సక్సెస్ అయినామనే చెప్తున్నాము మేము దగ్గర దగ్గర నాలుగున్నర నెలల నుండి వర్క్ చేస్తున్నారు ఇప్పుడు వచ్చిన న్యూ బ్యాచ్ ఆఫీసర్స్ తర్వాత మెన్ అంతా కూడా వీళ్ళంతా కష్టపడి పనిచేయడం వల్ల ఈ టూ టౌన్లో మాత్రము ఒక కేసు రిపోర్ట్ అయింది ఐదు నెలల నుండి తర్వాత అది కూడా తక్కువే ప్రాపర్టీ పోయింది ప్రాపర్టీ రికవరీ అరికట్టడంలో కూడా ప్రాపర్టీ దొంగతనాలు జరుపుకోకుండా అరికట్టడంలో కూడా మేము సబ్ డివిజన్ సక్సెస్ అయినామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను తర్వాత ఈ రోజు వచ్చి మేము ఇద్దరు నక్కు అరేస్ట్ చేసినాము వీళ్ళిద్దరు అంతర్ రాష్ట్ర దొంగలు అంటే అంతర్ దొంగలు వీళ్ళు వీళ్ళు ఒకరి ఆలూరు ఇద్దరి పేరు గోవిందరాజు అనే వ్యక్తి తర్వాత ఎరకలి బండి చిన్ని అనే వ్యక్తిది ధోన్ ఇది వీళ్ళ ఇద్దరి వద్ద ఎనభై గ్రాముల బంగారు తర్వాత క్యాష్ వచ్చి వన్ ల్యాక్ సెవెంటీ సిక్స్ రూపీస్ క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇవి ఇవన్నీ ఈ క్యాష్ అంతా కూడా నాలుగు కేసులకు సంబంధించిన ప్రాపర్టీ ఇది ఇందులో భాగంగా కర్నూలు పోర్త్ టౌన్ లో కూడా ప్రాపర్టీ అనేది రికవర్ అయింది అది క్రైమ్ నంబర్ ఫోర్ వన్ నైన్ టూ టూ ఫోర్టీన్ తర్వాత మనకు మూడు కేసులు వాదోన్ వన్ టౌన్ ఒక కేసు ఆదోన్ టూ టౌన్ రెండు కేసులు మొత్తము ఎనిమిది లక్షల ప్రాపర్టీ ఈ రోజు రికవరీ చేయడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా ఇది ప్రెస్ మీట్ పెట్టిన జరిగింది